డౌన్ పేమెంట్ లేకుండా ఇల్లు కొనొచ్చా? ఆర్బీఐ రూల్స్ ఏమంటున్నాయి? హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. ఈ రోజుల్లో భారతదేశంలో సొంత ఇల్లు కొనాలన్నది ప్రతి మధ్యతరగతి కుటుంబం కల. ఉద్యోగ భద్రత, కుటుంబ సేఫ్టీ, భవిష్యత్ స్థిరత్వం ఈ మూడింటికి ఒక ఇంటి అవసరం అనేది ఎవ్వరూ కాదనలేని నిజం. కానీ ఈ కలను నిజం చేసుకునే మార్గంలో చాలామందిని ఆపేస్తున్న ఒకే ఒక పెద్ద ప్రశ్న, డౌన్ పేమెంట్ లేకుండా ఇల్లు కొనొచ్చా? వంద శాతం హోమ్ లోన్ నిజంగానే వస్తుందా? ఈ ప్రశ్నల చుట్టూనే చాలా అపోహలు తిరుగుతున్నాయి. అందుకే ఈ వీడియోలో ఆర్బీఐ నిబంధనలు ఏం చెప్తున్నాయి, వంద శాతం హోమ్ లోన్ సాధ్యమా, ఎంత డౌన్ పేమెంట్ తప్పనిసరి, దాన్ని తగ్గించుకునే మార్గాలు ఏంటి, అన్నీ సింపుల్గా తెలుగులో స్టెప్ బై స్టెప్గా చెప్తాను. మీరు నిజంగా ఇల్లు కొనడానికి ఎంత రెడీగా ఉన్నారో మీకు మీరే అర్థం చేసుకుంటారు. ముందుగా ఒక క్లియర్ కట్ నిజం ఫ్రెండ్స్, చాలామంది ఇప్పటికే ఇలా అనుకుంటారు, బ్యాంకు మొత్తం డబ్బిస్తుంది, వంద శాతం హోమ్ లోన్ వస్తుంది. కానీ వాస్తవం ఏంటంటే ఆర్బీఐ నిబంధనల ప్రకారం వంద శాతం హోమ్ లోన్ అస్సలు సాధ్యం కాదు. భారతదేశంలో బ్యాంకులు, హౌసింగ్ ఫైనాన్స్ కంపెనీలు పూర్తి విలువలకు రుణం ఇవ్వడానికి చట్టపరంగా అనుమతి లేదు. ఈ రూల్స్ని నిర్ణయించింది Reserve Bank of India R B I. Loan to value L T V ratio అంటే ఏంటి? ఫ్రెండ్స్, ఆర్బీఐ హోమ్ లోన్లకు ఒక ముఖ్యమైన రూల్ పెట్టింది. దాన్నే ఎల్టీవీ అంటారు, లోన్ టు వాల్యూ రేషియో. ఇంటి మొత్తం విలువలో బ్యాంక్ ఎంత శాతం వరకు లోన్ ఇవ్వచ్చో చెప్పే నిబంధన. ఇంటి ధరని బట్టి ఆర్బీఐ రూల్స్ ఇప్పుడు క్లియర్గా అర్థం చేసుకుందాం. ఇంటి విలువ ముప్పై లక్షల వరకు ఉంటే బ్యాంక్ గరిష్టంగా తొంభై శాతం లోన్ ఇస్తుంది. అంటే మీరు తప్పనిసరిగా పది శాతం డౌన్ పేమెంట్ చెల్లించాలి. మీ ఇంటి విలువ ముప్పై లక్షల నుంచి డెబ్బై ఐదు లక్షల మధ్య ఉంటే లోన్ పరిమితి ఎనభై శాతం మాత్రమే. అంటే ఇరవై శాతం డౌన్ పేమెంట్ తప్పనిసరి. ఇంటి విలువ డెబ్బై ఐదు లక్షల కంటే ఎక్కువైతే బ్యాంక్ గరిష్టంగా డెబ్బై ఐదు శాతం మాత్రమే లోన్ ఇస్తుంది. అంటే ఇరవై ఐదు శాతం డౌన్ పేమెంట్ మీ జేబు నుంచే. ఇక్కడ ఒక విష ఒక్క విషయం స్పష్టం, ఎలాంటి పరిస్థితుల్లోనూ వంద శాతం హోమ్ లోన్ చట్టబద్ధంగా రాదు. అయితే డౌన్ పేమెంట్ భారం ఎలా తగ్గించుకోవాలి? ఇప్పుడు అసలు ఉపయోగకరమైన భాగం. మొదటి మార్గం, మంచి క్రెడిట్ స్కోర్. ఏడు వందల యాభై లేదా అంతకంటే ఎక్కువ క్రెడిట్ స్కోర్ ఉంటే బ్యాంకులు మిమ్మల్ని సేఫ్ కస్టమర్గా చూస్తాయి. లోన్ అప్రూవల్ ఈజీ, కొంచెం ఎక్కువ ఎల్టీవీ ఛాన్స్, మంచి వడ్డీ రేట్లు. రెండో మార్గం, సహ దరఖాస్తుదారు, కో అప్లి అప్లికెంట్, భర్త భార్య కలిసి లేదా ఒక మంచి ఆదాయం ఉన్న కుటుంబ సభ్యుడితో ఉమ్మడి లోన్కు అప్లై చేస్తే లోన్ అర్హత పెరుగుతుంది, డౌన్ పేమెంట్ ప్రెషర్ కొంత తగ్గుతుంది.
మూడో మార్గం PMAY పథకం, కేంద్ర ప్రభుత్వ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం. ఈ స్కీమ్ కింద ఈడబ్ల్యూఎస్, ఎల్ఐజి వర్గాలకు వడ్డీపై సబ్సిడీ లభిస్తుంది. గుర్తుంచుకోండి, ఇది కూడా వంద శాతం లోన్ ఇవ్వదు, కానీ మొత్తం భారం మాత్రం తగ్గిస్తుంది. వంద శాతం ఫైనాన్సింగ్ పేరుతో వచ్చే ఆఫర్లు నిజమా? ఫ్రెండ్స్, కొన్నిసార్లు మీరు వినే ఉంటారు, వంద శాతం ఫైనాన్సింగ్, డౌన్ పేమెంట్ అవసరం లేదు. ఇవి ఎక్కువగా మోసపూరిత ప్రచారాలు, అదనపు ఛార్జీలు దాచిన స్కీములు. చట్టబద్ధమైన బ్యాంకింగ్ సిస్టంలో కనీసం పది నుంచి ఇరవై శాతం డౌన్ పేమెంట్ తప్పనిసరి. అధిక డౌన్ పేమెంట్ చెల్లిస్తే లాభాలేంటి? ఇక్కడ చాలామంది మిస్ అయ్యే పాయింట్, లోన్ మొత్తం తగ్గుతుంది, వడ్డీ భారం తగ్గుతుంది, ఈఎంఐ తక్కువగా ఉంటుంది, దీర్ఘకాల ఒత్తిడి తగ్గుతుంది. ఒకసారి కుదరకపోతే తర్వాత ప్రీ పేమెంట్స్ చేయడం కూడా మంచి స్ట్రాటజీనే. ప్రస్తుతం హోమ్ లోన్ పరిస్థితి ఎలా ఉంది? వడ్డీ రేట్లు సుమారు ఎనిమిది పాయింట్ ఐదు శాతం నుంచి తొమ్మిది పాయింట్ ఐదు శాతం. చాలా బ్యాంకులు ప్రాసెసింగ్ ఫీజులు తగ్గిస్తున్నాయి లేదా పూర్తిగా మాఫీ చేస్తున్నాయి. సరైన ప్లానింగ్ ఉంటే ఇప్పటికీ ఇల్లు కొనడానికి మంచి టైమే. ఫ్రెండ్స్, వంద శాతం హోమ్ లోన్ ఒక అపోహ. ఆర్బీఐ రూల్స్ ప్రకారం ఇది అసాధ్యం. కానీ సరైన ప్లానింగ్, మంచి క్రెడిట్ స్కోర్, సహదరఖాస్తుదారు, ప్రభుత్వ పథకాలు, క్రమబద్ధమైన పొదుపు, ఇవన్నీ కలిస్తే మీ ఇంటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి ఫైనాన్స్ అండ్ రియల్ ఎస్టేట్ అవగాహన వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.